వ్యక్తిగతంగా నీవు ఆయనను కలుసుకుంటే నాకు అంతే చాలు. అందుకోసం ఈ బాధలన్నీ, నా చూపులు, ఆశలు. దేవుని సన్నిధిలోకి వచ్చి కొంతమంది గోజాడుతూ ఉంటారు. తెల్లవారుజామున వస్తారు కొంతమంది, 5 4, నేను 2ంటికి వస్తా, ఒక్కోసారి మధ్యరాత్రి 2ంటికి వచ్చి తిరుగుతా, ఈ జామున ఎవరన్నా మోకాళ్ళు వేస్తున్నారేమో అని. 3ంటికి వస్తా, 4ంటికి వస్తా, 5ంటికి వస్తా, ఒక్కోసారి 1 గంటకు కూడా వచ్చి తిరుగుతూ ఉంటా. మరి విడి సమయాల్లో నాకు అవకాశం దొరకదు. విడి సమయాల్లో కనపడ్డానంటే కనిపిస్తే కాల్చివేత. మధ్యరాత్రి ఇంకా ఈ మధ్యలో ఉన్నారు, అందుకని మధ్యరాత్రి తిరుగుతా. ఆ జామును కూడా కొంతమంది అయ్యా అయ్యా అంటుంటారు. ఎంత సంతోషం కలిగిద్దో నాకు. ఈ జామును లేచి వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, నిద్రపోరా, చాలా హ్యాపీ. నా బిడ్డలే కదా, నా తండ్రి నా నుండి ఇచ్చిన సందేశం వాళ్ళని ఇంతగా ఆయన సన్నిధిని రాత్రింబవలు తేడా లేకుండా గడిపేటట్టు ఈ కృప నాది కదా, ఒక ఆనందం. మీకేమైనా అర్థమవుతుంది చెప్పేది? ఎంతమందికి అర్థమవుతుంది? Thank you. ఎట్లా కాపాడారు నన్ను. చురుగ్గా చేస్తారు, నిదానంగా చేస్తారంటే డౌట్ వచ్చేది నాకు. చాలా సంతోషం ప్రియులారా. ప్రభువుని అలా కలుసుకున్నప్పుడు మనిషిలో తానేంటో తనకు అర్థమైద్ది. తనెంత బలహీనుడో, తనెంత అపాత్రుడో, అయోగ్యుడో, ఎంత తెలివి తక్కువవాడో, ఎంత అజ్ఞానో యేసయ్యకి దగ్గరయ్యే కొద్ది అర్థమవుతుంటుంది మనకే. మనకు అర్థం కాకుండా మన మీద మనకు కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగున్నాయి అనుకో, కొంచెం దూరంగా ఉన్నామని అర్థం ఆయనకి. మనం పర్లేదు అనుకుంటున్నాం అనుకో, కొంచెం దూరంగా ఉన్నామని అర్థం. మన తెలివితేటలు కూడా కొంచెం పర్లేదు, మనకు చురుకుదనం ఎక్కువ అనుకుంటే దూరంగా ఉన్నామని అర్థం. అనుకున్నాం అనుకో, అంటే కొంతమంది ఇలా అనుకుంటే బాగుండని అనుకుంటే అట్ట అనుకోవటం కాదు. నిజంగా యేసయ్యకి దగ్గర అయ్యే కొద్దీ నా ముందు నీ ముందు అంటాం కాదు, మనలో మనమే అనుకుంటాం. ఏమని? అయ్యో నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను అన్నాడు యేసును మహిమలో చూసినోడు యెషయా. యెషయా దేవా దుమ్మును ధూళినయ్యా అన్నాడు అబ్రహాం అంతటి వాడు. దేవా యెహోవా నేను పురుగును అన్నాడు దావీదంతటి వాడు.
నేను ప్రధాన పాపిని. రాయ్ పాపులారా నిలబడండి రా లైన్లో అంటే నెంబర్ 1 ఆ నేమ్స్ చదివేటప్పుడు నెంబర్ 1లో వచ్చే పేరు ఎవరిదో తెలుసా తిమోతి? అదే ప్రధాన పాపిని అని చెప్పుకున్నాడు పౌలంతటి వాడు. దేవోక్తులను పలికే యాకే కుమారుడైన ఆగూరు అన్నాడు, మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు. అబ్బా, దేవునికి సమీపమైపోయినటువంటి భక్తుల హృదయాలు ఇలా ఇలా స్పందించినాయి. హల్లెలూయా. అంటే తమ అయోగ్యత, తమ అనర్హత, తమ శక్తిహీనత, తమ బుద్ధిహీనత, తమ బలహీనత తాము ఎరుగుదురు. ఎప్పుడు ఎరుగుదురు? యేసును సరిగా కలుసుకున్నప్పుడు, యేసును సరిగా తెలుసుకున్నప్పుడు. ఇక తమను తాము ఏ విధంగానూ కూడా ప్రొటెక్ట్ చేసుకోలేరన్న సంగతి అర్థమైపోయి ఇక ప్రతి ఘట్టంలోనూ ఆయన వైపు చూడటం మొదలు పెడతారు. ఆది కాండంలో వచ్చింది ఈ దరిద్రం, తమ మీద తాము ఆనుకునేటట్లు సాతాను తిప్పాడు. ఇప్పుడు అదే మనిషి తనంతటా తాను నడవటం కాకుండా తానేంటో ఎరిగి దేవుని మీద ఆధారపడి నడవటమే పరలోక ఆనందం. అర్థమైందా? రైట్. జక్కయ్యకి అర్థమైపోయింది తానేంటో. వాళ్ళు కలుసుకున్నట్టు కలుసుకోవటం కాదు జక్కయ్య, జక్కయ్య ఆత్మలో కలిశాడు ప్రభువుని. నీ ఇంటికే వచ్చాను రావయ్యా అన్నప్పుడు ఇంక అర్థమైపోయింది, అమ్మో తల్లికి చెడిపోయిన కొడుకు మీదే ఉన్నట్టు ఈయన నా కోసమే వచ్చాడంట. మరి ఈయన కాక ఇంకెవరు దేవుడు? ఈయనే దేవుడు. స్తోత్రం. ఇది దేవుని గుండె, ఇది దేవుని గుండె. సిలువ మీద కుడివైపు ఉన్న దొంగకు అర్థమైపోయింది. పిలాతు సభలో శిక్ష విధించబడుతున్నప్పుడు గమనించారు, అన్ని చోట్ల అతను చూస్తానే ఉన్నాడు, ఎక్కడా తేడా లేదు. సిలువలో వేలాడుతూ మరణయాతన అనుభవిస్తున్నప్పుడు కిందున్నోళ్ళు ఎగతాళి చేస్తా ఉన్నారు, దిగిరా, చచ్చిపోయిన వాళ్ళని లేపాగా నిన్ను నువ్వు దించుకో అని ఎగతాళి చేస్తా ఉంటే ఇప్పుడన్నా తిడతాడేమని చూశాడు. అక్కడ కూడా తిట్లా, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు, వీరిని క్షమించు అన్నాడు. ఇంత దుర్మార్గం చేసి సిలువకు అప్పగించి దేహాన్ని చీలికలు పేలికలు అయ్యేటట్టు చేసి నెత్తుటి ముద్దగా చేసి మనుషులు చూడనొల్లని వానిగా తన దేహాన్ని మారిస్తే ఇదేంట్రా వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియదు, వాళ్ళని వదిలేసే అంటున్నాడు ఏంటి, క్షమించి అంటున్నాడు ఏంటి? ఇది మానవ హృదయం కాదు, ఇది దేవుని గుండె. ఇంతటి క్షమ, ఇంతటి దయ, ఇంతటి కనికరం, ఇంతటి ప్రేమ మానవ హృదయాల్లో ఉండదు. మలినం నిండిన మానవ హృదయాల్లో ఉండదు. ఇది దేవుని గుండె. ఈ గుండెలో మంచోడికి చెడ్డోడికి అందరికీ కూడా సరైన స్థానం ఉంది. కాబట్టి అప్పుడు అర్థం చేసుకుని, అది దేవుని హృదయం అని అర్థం చేసుకుని అప్పుడు అన్నాడు, ప్రభువా నువ్వు తిరిగి వచ్చుట ఖాయం, నీవు నీ రాజ్యముతో కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తావు, డౌట్ లేదు. నన్ను జ్ఞాపకం చేసుకుంటావా, నాకు అవకాశం ఇస్తావా? చూడండి, సిలువలో ప్రాణం పెడతా కూడా ఒక ఆత్మ రక్షించుకున్నాడు. పాఠం. ప్రాణం పెడతా పెడతా కూడా ఒక ఆత్మను ప్రభావితం చేశాడు. మనకి పాఠం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అన్నాడు. దేవుణ్ణి కలుసుకున్న వాళ్ళ తత్వం అలా మారిపోయింది ప్రియులారా. ఇక జక్కయ్యకి అర్థమైపోయింది. వెళ్తా వెళ్తానే చెప్తున్నాడు, ఇక ప్రభువా, ఇంటి సమీపంలోకి వెళ్ళినప్పుడు, ఇంటికి సమీపించినప్పుడు నిలిచి మాట్లాడుతున్నాడు జనం అందరి ముందు ప్రభుతో, ప్రభువా నాకు తెలుసు నేను పాపాత్ముణ్ణి, నేను చెడిపోయినోణ్ణి, జాలి దయ కనికరం ప్రేమ అనే ఏం లేవు, ఎవడు ఎట్ట చస్తే నాకెందుకు, నా డబ్బు నాది, నా పైసలు నాకు కావాలి, నాదే బతుకు, నేనే బతికింది బతుకు అనుకున్నా. కానీ అది బతుకు కాదు. నాకున్న ఆస్తిలో, ధనవంతుడు అతను ముందే, నాకున్న ఆస్తిలో సగము పేదలకి ఇచ్చేస్తున్నా, మిగిలిన సగం నేను ఎవరి వద్దనైతే రూపాయికి ఇంత వసూలు చేశానో దానికి అంతకంత రెట్టింపు తిరిగి చెల్లిస్తాను. అప్పటిదాకా పాపేను మనుషుడు, పాపేను మనుషుడు, మామూలుడు కాదు, కఠినుడు, దుర్మార్గుడు, దయ్యపోడు, ఏమాడు దయ్యపోడు, ఈడు సైతాను అనుకున్నవాడు ఒక దెబ్బలో యేసు ప్రభువును కలుసుకున్నాక ఏమనిపించుకున్నాడు తెలుసా? మహాదాత, మహాదాత. ఒక్కసారిగా తన సమస్తాన్ని కోల్పోవడానికి ఇష్టపడ్డాడు. విప్లవాత్మకమైన మార్పు. యేసును కలుసుకున్న వానికి, యేసుని సరిగా తెలుసుకున్న వానికి, యేసుని సరిగా ఎరిగి ఉన్న వానికి కలిగే స్పందన తానేంటో తనకు అర్థమైద్ది. తానెంత అనర్హుడో అనర్హురాలో, అయోగ్యుడో అయోగ్యురాలో, తామెంత బలహీనులో తమకు అర్థమైద్ది. రెండవది, కార్యాలు నెరవేర్పు యందు, కార్యాలను నెరవేర్చుట యందు తామెంత అశక్తులో కూడా అర్థమయ్యి ఇక తమ పరిశుద్ధత మీద కానీ, తమ శక్తి మీద కానీ, తమ జ్ఞానం మీద కానీ, తమ తెలివితేటల మీద కానీ ఇక విశ్వాసం ఉండదు. అది విరిగిపోయిద్ది. ఏమైపోయిద్ది? అది విరిగిపోయిద్ది. విరిగిపోయి నా పరిశుద్ధత కాదు, నీవే నా పరిశుద్ధత అన్నకాడికి వస్తాడు. ఏమంటాడు? నా జ్ఞానం కాదు ఇక నువ్వే నా జ్ఞానం అంటాడు. నా నీతి కాదు ఇక నువ్వే నా నీతి అంటాడు. నన్ను నేను విమోచించుకోవటం కాదు, నీవే నా విమోచన అంటాడు. హల్లెలూయా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. ఇంకా లేదు నాయన, మరి నీ అందే నాకు విజయం, నీలోనే నా అతిశయం. ఇక నీవే నా స్తుతి గానం, నా పాట, నా మాట, నా పలుకు, నా పదం నువ్వే. ఇంకొక ఆయన అయితే నా జయంతి వర్ధంతి మొత్తం నువ్వే అన్నాడు. నా జయంతి, నా కాంతి, నా శాంతి, నా జయంతి, నా వర్ధంతి. జయంతి అంటే పుట్టినరోజు, వర్ధంతి అంటే పోయిన రోజు. నేనున్నది నీ వల్లనే, పోయేది కూడా నీ దగ్గరికి. అన్నీ నువ్వే, అంతా యేసే. కాబట్టి ఇప్పుడు మీకేమర్థమైంది? తన బలహీనతను తను గుర్తెరుగుతాడు గనక, తన అశక్తతను తను గుర్తెరుగుతాడు గనక ఇక తన మీద తనకి ఎలాంటి విశ్వాసం ఉండదు. తన మీద తను అతిశయపడటానికి ఏమి. అలా కాకుండా ఎవరైనా ఉప్పొంగుతున్నారు అంటే, అలా కాకుండా ఎవరైనా తమ మీద తాము ఆనుకుంటున్నారు అంటే చాలా దూరంగా ఉన్నారు ఆయనకని అర్థం. ప్రియులారా, అర్థమైందా మీకు క్లియర్గా? అట్లా కాకుండా అయ్యా నేనేందో నాకు తెలుసయ్యా, నేను కాదు ప్రభా, క్రీస్తు, నేను కాను క్రీస్తే అనే మాటకి నువ్వు రాగలిగావంటే నువ్వు లైన్లో ఉన్నట్టు. ఎప్పుడైతే అలాగ దేవుని నువ్వు తెలుసుకుంటావో, కలుసుకుంటావో, ఇక ఆయన మీద ఆనుకోవటం మొదలు పెడతావో, కార్యాలు పొందటం మొదలు పెడతావు. ఎందుకంటే ఇక విశ్వాసం ఉంది, ఇక నీ మీద నీకు విరిగిపోయింది. నీ మీద విరిగిపోయినప్పుడు ఇక ఎవరి మీద పెరుగుతుంటుంది? అది అట్లా పెరిగిద్ది మన విశ్వాస పరిమాణం. మన మీద మనకి విశ్వాసం విరిగిపోయే కొద్దీ దేవుని మీద విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. మన మీద మనకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎప్పుడైతే డౌన్ అయిపోతూ ఉంటాయో దేవుని మీద పెరుగుతూ ఉంటాయి. అలా కాకుండా మన మీద మనకి ఎప్పుడైతే హైలో ఉంటాయో దేవుని మీద డౌన్లో ఉంటాయి. గనుకనే ఆశ్రయించం, గనుకనే ఆయన మీద డిపెండ్ అవ్వం, గనుకనే ప్రార్థించం, గనుకనే ధ్యానించం, గనుకనే దేవుని ఆలోచన తీసుకోం.
అదే మన మీద మనకి డౌన్లో ఉన్నాయి అనుకో, కాన్ఫిడెన్స్ లెవెల్స్ డౌన్లో ఉన్నాయి అనుకో, చచ్చినట్టు దేవుని దగ్గరికి పోతాం, దావీదు పోయినట్టు. చచ్చినట్టు పోతాం, హిజ్కియా పోయినట్టు. ఎందుకంటే లేదు అవకాశం. మరి హిజ్కియాకి తెలుసు సన్హెరీబును జయించలేనని. అరణ్య యాత్రలోనా నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే. అరణ్య యాత్రలోనా నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే. అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద, అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద. ఆగు, ఏది మళ్ళీ ఆ లైన్ పాడండి. అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నా మీద, నీ మీద, ఎవరి మీద? మరి గట్టిగా నొక్కి పాడరే, పాడండి. అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద, అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద. నా యేసు రాజా నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా. నా యేసు రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా రాజా
రాజా యేసురాజా రాజా రాజా యేసురాజా రాజా యేసురాజా రాజా రాజా యేసురాజా రాజా రాజా యేసురాజా.
రాజా రాజా. స్తోత్రం. నీ రథ అశ్వముగా నీ త్యాగబంధము నన్ను బంధించెనా. నీ రథ అశ్వముగా నీ త్యాగబంధము నన్ను బంధించెనా, నీ ఆత్మ సారథిచే నన్ను నడిపించుమా, నీ ఆత్మ సారథిచే నన్ను నడిపించుమా. నా యేసు రాజా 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 రాజా
యేసు రాజా
amen. రాజా రాజా స్తోత్రం
యేసు రాజా
రాజా
యేసు రాజా
రాజా యేసు రాజా
రాజా రాజా యేసు రాజా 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 యేసు రాజా
amen. Glory. హల్లెలూయా. హల్లెలూయా. రాజా రాజా నా యేసు రాజా, యేసు రాజా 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 స్తోత్రం
యేసు రాజా
amen. రాజా రాజా నా యేసు రాజా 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 నా యేసు
రాజా.
వేటగాని ఉరి నుండి నన్ను విడిపించిన కనికరా స్వరూపుడా, వేటగాని ఉరి నుండి నన్ను విడిపించిన కనికరా స్వరూపుడా, నా కన్నీటిని నాట్యముగా మార్చితివా, నా కన్నీటిని నాట్యముగా మార్చితివా. నా యేసు రాజా నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా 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 amen.
యేసు రాజా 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 యేసు రాజా రాజా
అది amen. స్తోత్రం హల్లెలూయా.
యేసురాజా రాజా యేసురాజా రాజా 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 రాజా యేసురాజా రాజా
పరిశుద్ధాత్ముడా, నీ బిడ్డలను సంధించు. ఓ పరిశుద్ధాత్ముడా, నీ బిడ్డలను సంధించు. నీ శక్తితో నింపు, నీ ప్రభావంతో నింపు. తమ అశక్తత తాము ఎరిగి ఉన్నారు, నీ శక్తి మీద ఆనుకుని ఉన్నారు. ఓ బలమైనటువంటి విశ్వాస ప్రభావం వారు అనుభవించుదురు గాక, మేము అనుభవించుదుము గాక. లార్డ్ యేసు రాజా, యేసు రాజా, స్తుతి స్తుతి నీకు స్తోత్రం, స్తోత్రం.
యేసురాజా రాజా యేసురాజా రాజా రాజా యేసురాజా రాజా రాజా యేసురాజా.
హల్లెలూయా, హల్లెలూయా. Amen, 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 amen.
హల్లెలూయా. amen. amen.
అలాగే తలలోంచి కళ్ళు మూద్దాం. మోకాళ్ళు వేయగలిగిన వాళ్ళు మోకాళ్ళు వేసేసేయండి. అలాగనే ఆ ప్రభావాన్ని పోనీయొద్దు. ప్రభువును నువ్వు సరిగా తెలుసుకుంటే, ప్రభువును నువ్వు సరిగా కలుసుకుంటే నీ తత్వంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. నీ శక్తి మీద, నీ జ్ఞానం మీద, నీ పరిశుద్ధత మీద, నీ నీతి మీద, నీ తెలివితేటల మీద నీకు విశ్వాసం పోతుంది. నీకు ఆయన శక్తి మీద విశ్వాసం కలుగుతుంది, ఆయన బలం మీద విశ్వాసం కలుగుతుంది. నువ్వు ఆయనతో నడిచే కొద్దీ, ఆయనతో వ్యవహరించే కొద్దీ, ఆయన గురించి ఆలోచించే కొద్దీ, ఆయన గురించి తెలుసుకునే కొద్దీ, ఆయనతో సంభాషించే కొద్దీ, ఆయనతో మసలుకునే కొద్దీ, ఆయనతో గడిపే కొద్దీ, ఆయన తలంపుల్లో నిండిపోయే కొద్దీ నీకు ఆయన అర్థమవుతుంటాడు. ఆయన శక్తి ఏంటో అర్థమవుతుంటది, ఆయన ప్రేమ ఏంటో అర్థమవుతుంటది, ఆయన బలం ఏంటో అర్థమవుతుంటది. అది అర్థమయ్యే కొద్దీ నీ విశ్వాసం పెరిగిపోతూ ఉంటది. చివరికి ఎట్లవుతావంటే, నాకేమీ భయము లేదు, నాకు ఆందోళన లేదు, ప్రెషర్ లేదు, టెన్షన్ లేదు, నా ప్రభు ఉన్నాడు, నా ప్రభు ఉన్నాడు, నాకు తోడైన దేవుడున్నాడు. లోకమంతా నన్ను వదిలిన, అందరూ నన్ను విడిచిన నాకు యేసు చాలు, యేసు చాలు. విజయం నాదే, నాదే, విజయం నాదే, విజయం నాదే, జయము నాదే, జయము నాదే. నా ప్రభు నాకు సహకారుడై ఉన్నాడు, కారుడై ఉన్నాడు. ఆయన ఎంతటి జ్ఞానో నాకు తెలుసు, ఆయన ఎంత శక్తివంతుడో నాకు తెలుసు, ఆయన ఎంత బలీయమైన కార్యాలు చేస్తాడో నాకు తెలుసు. కొండలను కొండలను నా ముందు చదును భూమి ఎగునట్లు చేస్తాడు నా తండ్రి. నేను ఎరుగుదును, నాకు కొత్త కాదు ఆయనతో, సంవత్సరాలుగా నేను ఆయనతో నడుస్తున్నాను, నాకు ఆయన బాగా పరిచయం.
ఆయన జ్ఞాని. నేను తెలివి తక్కువ అంటే తెలివి తక్కువ దాన్ని నాకు తెలిసే సంగతి. ఆయన జ్ఞాని. నేను తేడా పడినా నా అడుగులు జారనీయకుండా నన్ను ఎత్తుకుంటాడు. నేను నడవలసిన త్రోవలో నన్ను నడిపిస్తాడు. నాకు తానే ఉపదేశం చేస్తాడు. నా ఓటములని, నేను అడుగులు జారి పడిన నా ఓటములని, నా వైఫల్యాలను కూడా విజయాలుగా నా తండ్రి చేస్తాడు. నా చీకటిని నాకు వెలుగ్గా మారుస్తాడు. నాకు ఆయన ఉన్నాడు అనే ఒక నిశ్చయత, మనకు ఏర్పడుతుంది. అదే ఏర్పడాలి. ప్రార్థన, ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు.
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రం.
ఈ ప్రత్యేక సమయమందు అద్భుతమైన విషయాలను మాకు అందించినందుకు నీకు వందనాలు.
హల్లెలూయా.
మాలో విశ్వాస పరిమాణం పెరిగి నీ యొద్ద నుండి గొప్ప గొప్ప కార్యాలు సాధించుకొనుటకు, పొందుకొనుటకు విశ్వాస పరిమాణం పెరగవలసి ఉన్నదని బోధించావు.
స్తోత్రములు.
అది పెరుగుటకు మేము ఇంకా నిన్ను తెలుసుకోవాల్సి ఉన్నది, ఇంకా కలుసుకోవాల్సి ఉన్నది, ఇంకా నీతో నడవలసి ఉన్నదనే పాఠాన్ని నేర్పావు.
హల్లెలూయా.
ఇప్పటికే కొంత మేము నడిచాం నీతో, ఇంకా నడవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా కలుసుకోవాలి, ఇంకా నీ ప్రభావంతో నింపబడాలి. మేమేంటో మాకు ఇంకా పూర్తిగా అర్థం కావాలి. మేమెంత అయోగ్యులమో, అపాత్రులమో, బలహీనులమో మాకు స్పష్టత రావాలి. ప్రతి విషయమందును నీ మీద ఆనుకోవాలి, ఆధారపడాలి. అటు రీతిని మమ్మల్ని అందరినీ సిద్ధపరచు. నీకు దగ్గరయ్యే కొద్దీ మా తత్వాలు ఎలా మారుతాయో చెప్పావు. నీకు దూరంగా ఉంటే మేము ఎలా ఉంటామో చెప్పావు. నీ కార్యాలను ఎలా స్వతంత్రించుకుంటామో చెప్పావు. ఏ విధంగా విశ్వసించగలిగితే కొండలు కూడా చదును భూమి అవుతాయో చెప్పావు. ఈ విషయాలన్నీ మా అంతర్యాల్లో స్థిరపరిచి, మా అంతరంగాల్లో స్థిరపరిచి, మేము భక్తి సాధనలో ముందుకు సాగి విశ్వాసమును బట్టి గొప్ప విజయాలను చూసినట్లు మమ్మల్ని బలపరచమని, కృంగిన వారు, ఆందోళన ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, నిరాశ నిస్పృహల్లో ఉన్నవారు, బలహీనతలతో ఉన్నవారు, రోగాలతో ఉన్నవారు, శ్రమలో ఉన్నవారికి యేసు క్రీస్తు నామములో విడుదల ప్రకటిస్తున్నాం.
amen.
నిశ్చయత, నిశ్చయత. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన జ్ఞానం, ఆయన తెలివి, ఆయన మెలకువ, ఆయన భద్రత నాకు తెలుసు అనే నిశ్చయత నాకు, నా బిడ్డలందరికీ దయచేయి.
దయచేయి,
ఆ నిశ్చయతే మాలో ఆందోళన అనేది లేకుండా చేస్తుంది, మాలో టెన్షన్ వాతావరణం లేకుండా చేస్తుంది, మాలో ప్రెషర్ లేకుండా చేస్తుంది, మాలో ఒత్తిడి లేకుండా చేస్తుంది, మాలో ఆనందాన్ని తీసుకొచ్చిద్ది, ధైర్యాన్ని తీసుకొచ్చిద్ది, మా ముఖాల్లో తేజస్సును తెచ్చిద్ది, మాకు సంతోషాన్ని ఇచ్చిద్ది. అటు విశ్వాసం మాకందరికీ అనుగ్రహించు. ఇంకా నిన్ను తెలుసుకోవడానికి మాకు ప్రోత్సాహాన్ని దయచేయి. మా బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని యేసు నామములో వేడుచున్నాం తండ్రి.
దయచేయి.
amen, amen, amen.